జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 6 కిలోమీటర్ దూరంలో Jangaon to Husnabad Karimnagar district to district వెళ్ళే హైవేకి ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకు 30 గుంటల కమర్షియల్ భూమి అమ్మకానికి వచ్చింది. డైరెక్ట్ రైతు వద్ద నుండే అమ్మకానికి వచ్చిందండి. Welcome to my channel AR Properties, Jangaon district. మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్గా కమర్షియల్ ల్యాండ్ అండి. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లు, పెట్రోల్ పంపులు, మంచి కమర్షియల్ ల్యాండ్ ఉన్న ఏరియా. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం 6 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మనకు ఈ సైట్కి వచ్చేసి 2 సైడ్ రోడ్ వస్తుందండి. ఒక సైడ్ పానాది రోడ్ వస్తుంది, మనకు ఒక సైడ్ డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ వెళ్ళే 100 ఫీట్ రోడ్ వస్తుంది. ఎవరికైనా ఇట్లా 100 ఫీట్ రోడ్కి కమర్షియల్ ల్యాండ్ కావాలి, మనకు ఫామ్ హౌస్ పర్పస్ కావాలి, కమర్షియల్ గురించి కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. మనకు సైట్ వచ్చేసి జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. చాలా బాగుంటుంది. మనకు ఆపోజిట్లో కనిపించేది అది మనకు పెట్రోల్ పంప్ అండి. పెట్రోల్ పంప్ ఆపోజిట్లో మంచి ఫామ్ హౌస్ ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం కమర్షియల్ ల్యాండ్ అండి. చుట్టూరా మొత్తం కల్టివేషన్ ఉండే ల్యాండ్. మీరు చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్లో ఫామ్ హౌస్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్గా మన జనగామ జస్ట్ 6 కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. ఆ బ్యాక్ సైడ్ కనిపించేది విలేజ్. కొంచెం రైట్ సైడ్ వెళ్తే మనకు ఒక 4 సర్కిల్ లెక్క ఉంటుంది. అన్ని విధాలుగా కమర్షియల్, అన్ని విధాలుగా అనుకూలమైన ల్యాండ్ అండి ఇది. ఫామ్ హౌస్కి, గెస్ట్ హౌస్కి, తోటకు, లేదా ఏదైనా ఫ్యూచర్లో ఇండస్ట్రీ కానీ, లేదంటే మనకు రైస్ మిల్ అట్లాంటిది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంటుందండి. Clear title, Telangana digital passbook ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.